Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే గులాబీ కొమ్మల్ని ఎలా నాటుకోవాలి అంటే సింపుల్గా నేను అవి మొలకెత్తే విధంగా ఎలా నాటుకోవాలి అనేది ఈరోజు వీడియో. మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, మనకి గులాబీ మొక్కలు పెంచుకోవటం చాలా ఇంట్రెస్ట్ కాబట్టి అవి కొమ్మల ద్వారా మనం ఎలాగా ప్రొపగేషన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేసి అలానే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, రోజు వచ్చేటువంటి వీడియోస్ మీరు డైలీ ఫాలో అవ్వచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను ఈ గులాబీ కొమ్మనైతే నేను నాటబోతున్నాను. చూడండి ఎలా నాటుతాను ఏంటనేది. సో దీన్ని అయితే వాటర్లో పెట్టేశాను. ఇది కుండీ, చిన్న కుండీలో పెడదాం అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ సాయిల్ మిక్స్ చేసింది, చూడండి చాలా బాగుంటుంది. ఇది మొక్కలు అయితే వస్తున్నాయి, తీసేసి ఇవి ఆల్రెడీ నేను సాయిల్ మిక్స్ కలిపిందే. ఇప్పుడైతే నేను ఇందులో నాటుదాం అనుకుంటున్నాను. ఇది చిన్న కుండీలో ఇప్పుడు నేను నాటుతాను చూడండి. వానపాములు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా మనకి వానపాములు అనేవి ఉన్నట్లయితే మొక్క మొక్కకి గాలి అనేది చక్కగా ఫ్రీగా ఉంటుంది, ఎయిర్ పాస్ అనేది బాగుంటుంది. ఇలా ఉండాలి. అబ్బో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి మనకి. ఇట్లా మనకి కుండీల్లోనే మనకు ఉన్నట్లయితే ఏమవుతుందంటే మనకి ఇవి మట్టిని గుల్లబారిస్తానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇది ఈ వానపాము అనేది మట్టిని గుల్లబారిస్తుంది అనమాట. చాలా హెల్ప్ చేస్తుంది మొక్కల పెరుగుదలకి.
ఫస్ట్ ఈ కొమ్మను ఎప్పుడైతే మనం తీసుకున్నామో వాటికి ఈ ఆకులు అనేవి ఫస్ట్ ఫస్ట్ ఉండేటువంటి ఆకుల్ని రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కొత్త కొమ్మలు రావటానికి ఛాన్స్ ఉంటుందన్నమాట త్వరగా, అది కూడా ఫాస్ట్గా వస్తాయి. సో ఇట్లా నేను రెండు కొమ్మలను అయితే తీసాను, మొత్తం తీయకండి, ఒక టూ త్రీ కొమ్మలను అయితే ఆకులను అయితే తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనకి టిప్ అనేది మనకి చూసుకోవాలి, ఇది ఆల్రెడీ కట్ చేసి ఉంది, ఇది అవసరం లేదు. సో నేనైతే ఇవి తీసేసుకుంటున్నాను ఆకులు, ఈ రెండు మూడు ఆకులు తీసేసుకుంటున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత ఈ ఈ గ్రీన్ లేయర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలరు కణకవచం అంటారు, ఆకుపచ్చగా ఉంటుంది. ఈ ఆకుపచ్చ దాన్ని మనం రిమూవ్ చేసుకుందాం. చూడండి ఇలాగా ఏ మొక్కకైనా ఈ ఆకుపచ్చది లేకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి బ్రాంచెస్ అనేవి బ్రాంచెస్ కానీ రూట్ సిస్టమ్ కానీ త్వరగా డెవలప్ అవుతుంది. నేను పెట్టినటువంటి మల్లి మొక్క వచ్చింది, నేను పెట్టినటువంటి Gulabi komma వచ్చింది. సో నెక్స్ట్ ఇది ఇది కలరు మీకు చూపిస్తాను వచ్చిన తర్వాత చూద్దాము. ఇది వేర్లు కనుక వచ్చిన తర్వాత బడ్స్ వస్తాయి కదా, అప్పుడు మీకు చూపిస్తాను. ఇది చూడండి ఇలాగా ప్రాసెస్ అనేది ఇది ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా గ్రీనిష్గా ఉన్నదాన్ని కొంచెం ఆ లేయర్ని తీసేసుకోవాలి. ఇలా ఇలా మరీ ఎక్కువ తీయకూడదు, లైట్గా తీసేయాలన్నమాట. లైట్గా అంటే ఆ గ్రీన్ కలరు పోయే వరకు మాత్రమే, ఇంకా మిగతావి తెల్లగా ఉన్న మాత్రం తీయకండి. అది మెయిన్ మొక్కకి, దాని ద్వారా మనకి మొక్కలు పెరుగుతాయి, వాటికి సప్లై అయ్యేది కూడా ఫుడ్ కూడా దాని ద్వారానే. వైట్ మాత్రం కదిలీయకూడదు. దారువు పోషక కణజాలం అంటారు, అందులో అవి ఉంటాయి, అవి మెయిన్ మొక్కకి. సో గ్రీన్ లేయర్ అయితే తీసేసాను ఇలాగా చూడండి, ఇలా గ్రీన్ లేయర్ మాత్రమే తీయాలి. చూస్తున్నారు కదా, ఇలా గ్రీన్ లేయర్ తీసేసిన తర్వాత ఇప్పుడు నేను నాటుతాను చూడండి. ఎట్లా నాటుతానంటే, నేను అలోవీరా ముక్కలను అయితే కొంచెం కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిల్ని ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, ఇలా మనం గుచ్చేసుకుందాం. ఇలా ఒకటి, ఇలా రెండు, చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా ఓపెన్ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు దీన్ని నేను నాటుతాను చూడండి. ఇది సక్సెస్ఫుల్ అయితే మీకు నెక్స్ట్ వీడియో ఉంటుంది తర్వాత. ఇది వాన్పాము చూసుకొని తీద్దాం. వాన్పాములు ఉన్నాయి కదా, వాటికి ఎఫెక్ట్ కాకుండా తీసుకొని తీయాలి. చూడండి, మళ్ళీ ఒక వాన్పాము వచ్చింది. ఎక్కడ పెడదామన్నా ఇవే తిరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ ఉంది. సో ఇప్పుడైతే నాటేద్దాము. ఇక్కడ కాకుండా ఇటువైపు నాటుదాం, వాటిని ఎందుకు డిస్టర్బ్ చేయటం. ఇక్కడ చూసుకొని ఇక్కడ నాటుదాము. ఇక్కడ ఏమీ ఉండకపోవచ్చు బహుశా. ఇక్కడ ఇలా ఇలా తీసేసుకొని ఇలా పక్కకు పెడుతుంది. ఎందుకంటే అటువైపు అంతా వానపాములు ఉన్నాయి కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకుండా, ఎందుకంటే మనకు అది యూస్ఫుల్ అనమాట, మొక్కలకి చాలా బెనిఫిట్స్ కదా, అందుకని వాటిని డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ పెట్టేస్తాను చూడండి. ఇప్పుడైతే సెట్ చేశాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం మొక్క ఎండిపోకుండా చాలా రూట్స్ అనేవి త్వరగా డెవలప్ అవుతాయి. ఇలా కనుక పెట్టామనుకోండి మనకి రూట్స్ అనేవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. సో నేనైతే ఇది పెడుతున్నాను ఇలాగా ఇలా. ఇప్పుడు మట్టి అనేది కప్పేసుకుందాం.
ఎక్కడ చూసినా వానపాములే. సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా చూసుకొని పెట్టుకోవాలి. ఇలాగా ఇలా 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 పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడైతే వాటర్ అప్లై చేద్దాం. అది మొక్క జారిపోతుంది. ఇలా కొంచెం స్టిఫ్గా పెట్టేద్దాం. ఇలా కొంచెం వాటర్ పోసేలోకి లూజ్ అయిపోయింది. సాయిల్ అనేది లూజ్ అయినప్పుడు ఏమవుతుందంటే మొక్క వడిలిపోతుంది, పక్కకు వంగిపోతుంది. సో ఇప్పుడు ఓకే. సో చూసారు కదా, ఇలా అయితే నేను మొక్కను పెట్టేశాను, మా గులాబీ మొక్కని. ఇది వస్తే మీకు వీడియో చేస్తాను, ఎందుకంటే నైంటీ పర్సెంట్ వస్తుంది. కాకపోతే సమ్మర్ కాబట్టి చూద్దాం. నేను అయితే నేను ఇలాగే పెడతా ఉంటాను. ఈ మందార మొక్కలు కానీ లేకపోతే ఈ గులాబీ కొమ్మలు కానీ ఏదైనా సరే ఇలాగే నేను కొమ్మలు తెచ్చి పెడతాను. ఎక్కువ శాతం గార్డెన్ నుంచి కొనుక్కొని తెచ్చుకొని పెట్టుకుంటాను. ఎప్పుడన్నా ఇలా కొమ్మలు ఇలా అవైలబుల్ ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకుంటే మనకి రావచ్చు ఎక్కువ శాతం. సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే. Thank you for watching. Bye bye.